మావోయిస్టు అగ్రనేత మల్లోజుల వేణుగోపాల్ రావు లొంగుబాటు మావోయిస్టు పార్టీకి భారీ కాగా భద్రతా బలగాలు సాధించిన అతిపెద్ద విజయాల్లో ఒకటిగా పేర్కొంటున్నారు రేపు వేణుగోపాల్ రావును మీడియా ముందు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ తివారీ అందిస్తారు ఈ మావోయిస్ట్ ఉద్యమంలో కీలకమైన పాత్ర ఉన్న మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి అలియాస్ సోను అరవై మంది మావోయిస్టులతో గడిచూలి పోలీసుల ముందు లొంగిపోయారు మావోయిస్ట్ ఉద్యమానికి చాలా పెద్ద ఎదురుదెబ్బ అని మనం అనొచ్చు ఎందుకంటే కొండపల్లి సీతారామ ఎప్పుడైతే పీపుల్స్ గ్రూప్ స్టార్ట్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మావోయిస్ట్ ఆర్గనైజేషన్ దాకా తీసుకువెళ్తానికి కీలకమైన పాత్ర భూపతి పోషించారు మల్లోజుల కిషన్ కోటేశ్వరరావు కిషన్జీ మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి వీళ్ళిద్దరు అన్నదమ్ములు నైన్టీన్ ఎయిటీస్ లో వచ్చారు మహారాష్ట్ర తెలంగాణ బార్డర్ మీద ఉన్న సిరో తహసీల్ లో మావోయిస్ట్ ఉద్యమానికి ఫస్ట్ దళం మహారాష్ట్రలో పెట్టింది ఈ భూపతి నాయ నేతృత్వంలో జలం అప్పుడు స్టార్ట్ అయింది దాని తర్వాత మనం చూస్తే పోయిన నలభై సంవత్సరాలు భూపతి చాలా పెద్ద కీలకమైన పాత్రలో మావోయిస్ట్ ఉద్యమంలో ఉన్నారు పోయిన కొన్ని రోజుల నుంచి మనం చూస్తే భూపతి విషయంగా చాలా చర్చలు నడుస్తున్నాయి భూపతి ఏమైతారు భూపతి సరెండర్ అవుతారా లేదా అని నలభై సంవత్సరాలలో భూపతి ఒక ఇంటెలెక్చువల్ లెవెల్ గా మావోయిస్ట్ ఉద్యమానికి ఒక పెద్ద ఫేస్ అని అనొచ్చు ఎందుకంటే బైబల్ బెల్ట్ లో మావోయిస్ట్ ఉద్యమానికి భూపతి కీలకమైన పాత్ర పోషించారు అలాగే మావోయిస్ట్ ఉద్యమానికి ఉన్న పాలసీస్ ఉన్నాయి నీతి అవి అన్ని రూపం చేస్తాను కూడా భూపతి చాలా పెద్ద భూమికలో ఉన్నారు ఎందుకంటే స్టార్టింగ్ మనం స్ట్రక్చర్ ఏదైతే అనొచ్చు మిలీషియా కార్డు నుంచి మావోయిస్టుల దళం కార్డ్ నుంచి దండకరణ డీకే ఝడ్సీ అలాగే స్టేట్ కమిటీ సెంట్రల్ కమిటీ వరకు మావోయిస్ట్ ఒక ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాంట్లో కూడా భూపతి చాలా పెద్ద కీలకమైన పాత్రలో ఉన్నారు పోయిన నలభై సంవత్సరాలుగా గడిచిరోలి సిరోంచా నుంచి దండకారణ్య వరకు చాలా పెద్ద లీడ్ రోల్ లో ఉన్నారు కిషన్జీ ఎన్కౌంటర్ తర్వాత భూపతి టాప్ టూ లో ఉన్నారు ఎప్పుడైతే గణపతి నేతృత్వంలో సిపిఐ మావోయిస్ట్ పార్టీ వచ్చింది దాని తర్వాత గణపతి ఆజాద్ వీళ్ళిద్దరు మరణించిన తర్వాత భూపతియే చాలా పెద్ద ఫేజ్ గా మావోయిస్ట్ ఉద్యమంలో ఉన్నారు అభయ్ పేరుతో మావోయిస్ట్ లై కొన్ని లేఖలు విడుదల చేసుడు కానీ స్టేట్మెంట్స్ కానీ ఇవన్నీ భూపతి కే నుంచే జరిగాయి అలాంటి దాంట్లో నంబాల కేశవ్ మృతి చెందిన తర్వాత భూపతి కే ఈ బాధ్యతలు వస్తాయని అనుకున్నారు ఆయన ఆ లీడర్షిప్ తీసుకుంటాని నిరాకరించారు దాని తర్వాత మనం చూస్తే తిప్పిరి తిరుపతి అలియాస్ దేవ్జీ దగ్గర ఈ బాధ్యతలు వచ్చాయి దాని తర్వాత పోయిన కొన్ని రోజుల్లో మావోయిస్టు ఉద్యమంకు ఇప్పుడు వేపన్స్ పట్టుకొని నడవలేము సీజ్ ఫైర్ చేయాలే కాల్పుల విరమణ చేయాలని భూపతి లేఖ విడుదల చేశారు దాని తర్వాత మావోయిస్ట్ ఉద్యమంలో కొందరికే నుంచి ఆయన మీద కామెంట్స్ తీవ్రమైన సంతాపాలు కూడా ఆయన విధానం మీద వ్యక్త అయినాయి తెలంగాణ స్టేట్ కమిటీ దానికి ఖండించింది అప్పటి నుంచే భూపతి ఏ భూమికలు వస్తారు భూపతి ఉంటారా దండాకరణ నుంచి బయట వస్తారా చర్చలు జోరుగా నడుస్తున్నాయి అనుకూలంగానే సెక్యూరిటీ ఫోర్సెస్ కూడా కన్ను పెట్టుకుని భూపతి ఎక్కడ సరెండర్ చేస్తారు తెలంగాణలో చేస్తారా మహారాష్ట్రలో చేస్తారా అని అందరు చూస్తున్నారు కానీ మహారాష్ట్రలో భూపతి సరెండర్ చేశారు తెలంగాణ మహారాష్ట్ర పోలీసులు దానికోసం ప్రయత్నం చేశారు భూపతి వైఫ్ భార్య ఏదైతే తారా పోయిన ఫస్ట్ జనవరికి మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడనవీస్ ముందు లొంగిపోయారు దాని తర్వాతే మహారాష్ట్ర పోలీసులు ఆయన ఆయన యాక్టివిటీస్ పైన కన్ను పెట్టారు భూపతికు ఎలా అయినా సరెండర్ చేపియాలని ఎందుకంటే భార్య ఇక్కడ వచ్చింది అయితే ఆయన కూడా రావచ్చని దాని మీద నుంచే ఈ ప్రయత్నాలు జరిగాయి తెలంగాణ నుంచి కూడా కొన్ని ప్రయత్నాలు జరిగాయి గడిచిరూలీ పోలీస్ మహారాష్ట్ర పోలీసుకు చాలా పెద్ద సక్సెస్ అనొచ్చు అలాగే భూపతి తోటి అరవై మంది మావోయిస్టులు సరెండర్ చేశారు గడిచిరోలి పోలీసులకు చాలా పెద్ద సక్సెస్ దొరికింది అనొచ్చు మార్చి ఇరవై ఆరు వరకు మావోయిస్టు ఉద్యమం అదుపులో చేద్దామని ఏదైతే సెంట్రల్ హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్తున్నారో దానికి అనుకూలంగా గడిచిరోలి సెక్యూరిటీ ఫోర్సెస్ చేసిన ఈ చాలా పెద్ద స్టెప్ మావోయిస్టు ఉద్యమానికి చాలా పెద్ద ఎదురు అనొచ్చు ఎందుకంటే ఇంటెలెక్చువల్ ఫేస్ అని ఈయన చేసిన సరెండర్ తర్వాత గణపతి ఏ రోల్లో వస్తారు గణపతిది ఏం భూమిక ఉంటది అది అది కూడా చూడాలి అలాగే తిప్పిరి తిరుపతి దేవ్జీ ఇప్పుడు ఆయన ఏదైతే టాప్ లీడర్ ఉన్నారో ఆయనే దీని మీద ఏం ప్రతిక్రియ ఏం కామెంట్స్ ఇస్తారో అది కూడా చూడాలి ఈ నలభై సంవత్సరాల మావితి ఉద్యమంలో ఇవాళ జరిగిన సంఘటన చాలా పెద్ద సంఘటన మనం అనొచ్చు అయితే గడిచిపోయి పోలీసు ఆయనకు మీడియా ముంగట తీసుకు వస్తలేరు కానీ రేపు మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ రేపు వచ్చే అవకాశాలున్నాయి గడిచిరోలి అప్పుడు జరగవచ్చు మహేష్ తివారి న్యూస్ గడిచిరోలి